హలో మనవలు, పిల్లలు వచ్చి కూర్చోండి, మళ్ళీ కృష్ణుడి కథ చెప్పుకుందాం. ఇలా ఈ కృష్ణుని గురించి చెప్తున్నాడు అన్నమాట. ఇలాగా ఈ తండ్రి అయిన నందుడు ఉద్ధవుడితో అంటున్నాడు, కందులేని చంద్రుని చందంగా, అంటే ఈయన నల్లగా అయిపోడు. ఈ చంద్రుడు ఎలా చక్కగా మెరిసిపోతూ ఉంటాడో చక్కని వెన్నెలతోటి అలా ఉంటాడు. అంతేనే కానీ అలసిపోయి నల్లగా రంగు మారిపోడు చంద్రుడు. అలాంటి ఆ చంద్రుడు లాగా అందాలు చెందుతూ, ఆ చంద్రుడు ఎలా అందం చెందుతూ ఉంటాడో అలా అందాలను కురిపిస్తూ కాంతులు వెదజల్లే మా కమలాక్షునుడు, చక్కటి కాంతుల్ని వెదజల్లుతూ ఉంటాడు ఈ కృష్ణుడు చంద్రుడిలాగా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ముద్దుల ముఖం స్వేచ్ఛగా ఆలోకించే అదృష్టం. ఆయన ముఖం మాకు చాలా ముద్దొస్తూ ఉంటుంది. అంటే వీళ్ళు మరి చిన్న పాపడి దగ్గర నుంచి పెంచుకున్నారు కదా, పుట్టిన పాపని తీసుకొచ్చి యశోద పక్కలో పడుకోబెట్టేశాడు ఈ వసుదేవుడు. అప్పటి నుంచి పెంచారు పాపం వీళ్ళు. చేత వీళ్ళకి ఆ కృష్ణుడిని చూస్తే ఎంతో ఆనందం, ఎంతో ఆయన అందంగా కనిపిస్తూ ఉంటాడు. అలా మేము ఆ ముద్దుల ముఖాన్ని స్వేచ్ఛగా చూసుకునే అదృష్టం ఈ జన్మలో మాకు లభిస్తుందంటావా అని అడుగుతున్నాడు ఈ ఉద్ధవుణ్ణి, అంటే ఆయన స్నేహితుణ్ణి. ఆయన కృష్ణుడి దగ్గర నుంచి వచ్చాడు కదా, ఆయన చేత పాపం అలాగా ఇంకా మా కృష్ణుడు రాకుండా మళ్ళీ ఈ ఉద్ధవుడు వచ్చాడు, ఆయన అసలు మేము చూడగలుగుతామంటావా అని అడుగుతున్నాడు. ఈ విధంగా గోపాలవరేణ్యుడైన నందుడు శ్రీకృష్ణుడు మునుపు చేసిన కృత్యములన్నింటినీ పలుమార్లు చెప్పి చెప్పి బొంగురుపోయిన కంఠంతో మాట్లాడలేక కన్నీటితో కలకబారిన కన్నులు గలవాడై మిన్నకున్నాడు. అలా ఈ రకంగా ఈ కృష్ణుడి గురించి అనేక రకాలుగా చెప్పాడు పాపం ఈ నందుడు. చెప్పి కృష్ణుడు ఎంతగా అందగాడు, అంతగా అందగాడు, ఎంత మంచివాడు, అంత మంచివాడు అని ఎన్నో చెప్పుకున్నాడు. చెప్పుకుని ఆ మునుపు చేసిన కృత్యాలు, అంటే ఇంత క్రితం వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఏమేం పనులు చేసేవాడో, ఎలా నడుచుకునేవాడో అవన్నీ చెప్పుకున్నాడు. చెప్పి చెప్పి పలుమార్లు చెప్పాట, చెప్పిందే మళ్ళీ చెప్పాడు పాపం. అలా చెప్పి గొంతుకంతా బొంగురు పోయింది. బొంగురు పోయి ఆ కంఠంతో మాట్లాడలేకపోయాడు. ఇంకా అందులో లోపల నుంచి బాధ వస్తుంది. ఆ కృష్ణుడిని చూడాలనే అభిలాష ఆయనకి మనసు నిండా ఉంది. దాంతో ఆయనకి మాట రావటం లేదు కంఠంలోంచి. ఇంకా కన్నీటితో కలకబారిన కన్నులు, కన్నీళ్లు కంటి నిండా వచ్చేసాయి. కంటి నిండా కన్నీళ్లు రావడంతో అసలు ఇంకా కళ్ళు కూడా ఆంటం లేదా, నీరు అడ్డం వస్తోంది.
అలా ఉండి ఆయన పరిస్థితి అలా తయారవడంతో ఆయన ఇంక మాట్లాడకూరుకున్నట్ట. ఇంక ఇంతోటి ఏం మాట్లాడటం లేదు, మాట్లాడలేకపోతున్నాడు పాపం ఆ బెంగతోటి. ఈ విధంగా తన పతి గోపాలకృష్ణుని గుణాలు ఉగ్గడిస్తూ ఉండగా యశోద ప్రేమతో పరవశమైన మనసు గలదై చనుమొనల నుండి పాలు జారువారగా కనుగొనల నుండి కన్నీటి ధారలు కారగా చలించిపోయింది. ఇంకా ఈయన భార్య, నందుడు భార్య ఉంది యశోద. ఆవిడ ఈ భర్త చెప్తున్న ఈ ఉద్ధవుడితోటి చెప్తున్న మాటలన్నీ వింది. ఆవిడ వినేసరికి ఆవిడకి కూడా పాపం బాధ అనిపించింది. కృష్ణుడిని చూడాలి అనే కోరిక ఆవిడకి కూడా వచ్చేసింది. వచ్చి రావడంతో ఆయన గుణాలన్నీ, కృష్ణుడి గుణాలన్నీ అలా వర్ణించి చెప్తూ ఉంటే ఈ యశోదలో ఉన్న ప్రేమ పొంగి పొరలడం ప్రారంభించిందిట. ప్రారంభించి ఆవిడికి ఈ స్తనాల నుంచి పాలు కారడం ప్రారంభించాయటంటే పిల్లల సంగతి వినేసరికి తల్లిదండ్రుల శరీరం ఉప్పొంగుతుంది. ఆ ఉప్పొంగడంతో ఈవిడ నుంచి పాలు కారడం ప్రారంభించాయట. కనుగొనల నుంచి కన్నీటి ధారలు కారడం ప్రారంభించాయట. కళ్ళల్లోంచి కన్నీటి ధారలు వచ్చేస్తున్నాయి. ఏముంది, కృష్ణుడు రాలేదు కదా, మరి ఇంకాను కృష్ణుడిని చూడాలి అని చెప్పి ఆయన ఈ భర్త ఎంత దీనంగా మాట్లాడాడో ఈవిడికి ఆ మాటలన్నీ వినేసరికి ఈవిడికి కూడా కన్నీటి ధారలు వచ్చేసాయి. వచ్చి ఈవిడ కూడా చెలించిపోయిందిట పాపం. ఈ విధంగా కృష్ణ సందర్శనం లేమిచే కలత చెందిన యశోదానందులతో ఉద్ధవుడు ఇట్లా అన్నాడు. వీళ్ళిద్దరూ కూడా ఇలా ఎప్పుడైతే కలత చెందిపోయారో ఈ కృష్ణుణ్ణి చూడాలి అనే కోరికతోటి, అప్పుడు ఈ ఉద్ధవుడు ఇలా మాట్లాడుతున్నట్టు మళ్ళీ వాళ్ళతోటి ఇలా చెప్తున్నాడు, మీరు ధైర్యంగా ఉండండి ఓ యశోదానందులారా, మీరు ధైర్యంగా ఉండండి. తల్లిదండ్రులైన మేము దర్శించడానికి కమలాక్షుడు త్వరలోనే వస్తాడు. చాలా తొందరలోనే కృష్ణ భగవానుడు మిమ్మల్ని చూడడానికి వస్తాడమ్మా, కంగారు పడకండి, కన్నీరు పెట్టుకోకండి అని చెప్తున్నాడు. మేము చూచి మీకు శుభములు చేకూరుస్తాడు. మిమ్మల్ని చూస్తాడు చక్కగా వచ్చి మీకు అన్ని శుభాలు కలిగిస్తాడు, చింతించకండి అని చెప్పాడు ఈ ఉద్ధవుడు వీళ్ళిద్దరితోటి, తల్లిదండ్రులతోటి. రామకృష్ణులు సామాన్య మానవులా? రామకృష్ణులు అంటే ఎవరనుకుంటున్నారు? వాళ్ళు సామాన్య మనలాంటి మనుషులు అనుకుంటున్నారా? మోక్షమునకు అధినేత అయిన శ్రీ మహావిష్ణువు భూభారాన్ని తొలగించుటకై రామకృష్ణుల రూపాలలో భూమి మీద అవతరించాడు. ఆ శ్రీ మహావిష్ణువు ఇలాగా ఈ భూభారాన్ని తగ్గించడం కోసానని ఇలా రామకృష్ణులుగా ఇద్దరి కింద ఈ భూమి మీద అవతరించాడు. ఏ మానవుడు జ్ఞానవంతుడై ప్రాణప్రయాణ కాలంలో సర్వమునకు ప్రభువైన ఆ భగవంతుణ్ణి సంస్మరిస్తాడో అట్టివాడు బ్రహ్మస్వరూపుడై సూర్యుని వలె తేజోవిరాజితుడై నిత్యత్వం పొంది ముక్తి రూపమైన శ్రేయస్సుని చూరగొంటాడు. ఇప్పుడు ఎవళ్ళైతే ఏ మానవులు జ్ఞానంతో ప్రాణప్రయాణ కాలంలో అంటే ఇంకా చనిపోయే ముందు సర్వాన్ని ప్రభువైన సర్వాన్ని వదిలేయాలి. సర్వానికి ప్రభువైన ఆ భగవంతుణ్ణి మాత్రమే తలుచుకుంటూ ఉండాలి. అట్టివాడు బ్రహ్మస్వరూపుడు అవుతాడు. ఆ భగవంతుడి స్వరూపం వస్తుంది వీళ్ళకు కూడా అలా తలుచుకున్న వాళ్ళకి. సూర్యుడి వలె తేజోవిరాజుడవుతాడు. సూర్యుడిలాగా ఆయన వెలిగిపోతూ ఉంటాడు. నిత్యత్వం పొందుతాడు. నిత్యం చక్కగా ఆ భగవంతుని సాన్నిధ్యంలో ఉండడానికి అలాంటి గొప్ప అదృష్టాన్ని పొందుతాడు. ముక్తి రూపమైన శ్రేయస్సుని చూరగొంటాడు. ముక్తి కలుగుతుంది. అలా జరగడం వల్ల ఆ జీవుడికి ముక్తి కలుగుతుంది. అంచేత భగవంతుడిని అలా ధ్యానిస్తూ ఉండాలి అని చెప్తున్నాడు ఈ ఉద్ధవుడు. అట్టి నారాయణుడు అన్ని ప్రాణులయందు ఆత్మగా ఉన్నాడు. అలాంటి నారాయణుడు అన్ని జీవుళ్లలోనూ ఆత్మగా ఉన్నాడు. కారణవశంగా మానుష విగ్రహం గైకొన్న ఆయనపై మీరు మనసులు చేర్చి కొలిచారు. మీరేం చేశారు? ఆయన కారణవశంగా ఏదో కారణం ఉంది అంటే ఈ భూమి మీద రాక్షస ప్రవృత్తి పెరిగిపోవడం చేత ఆ రాక్షసులను సంహరించడం కోసానని భూమి మీద అవతరించాడు ఆ పరమాత్మ. అంచేత ఆ మనిషి విగ్రహంలో రావడం చేత ఆయన మీద మీరు మనసులు చేర్చుకున్నారు. మనసు చేర్చి అందులో మీ ఇంట్లో పుట్టి పెరగడం చేత మీరు ఆయన మీదే మీ మనసులు పెట్టుకున్నారు. పెట్టుకుని కొలిచారు. ఎంతో ఇష్టంగా ఆయన్ని చాలా ప్రేమతోటి కొలిచారు. మీరు పరమధన్యులు. మీ అదృష్టం కొద్దీ మీరు అలాగా మీ ఇంట్లో పెంచుకుని మీరు ఆ ప్రేమ పెంచుకుని అలా కొలిచారు కనుక మీ జీవితాలు ధన్యమయ్యాయమ్మా, మీరు కంగారు పడకండి అని చెప్తున్నాడు. కట్టెలలో నిప్పు చొప్పున ఆతడెప్పుడు సకల ప్రాణులందు ప్రకాశిస్తూ ఉంటాడు. కట్టె ఉందంటే ఆ కట్టెలులో నిప్పు కూడా ఉంటుంది. అందుకోసం దానికి నిప్పు ముట్టించగానే అది చక్కగా చకచకా మండుతుంది. అలాగే ఈ సకల ప్రాణుల్లోనూ కూడా ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ భగవానుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయనకు తల్లి, తండ్రి, పెండ్లము, స్నేహితుడు, చుట్టము, విరోధి, ఇష్టుడు, అనిష్టుడు అంటూ ఎవరూ లేరు. ఆయనకి ఈవిడ తల్లి అవుతుంది, ఈయన తండ్రి అవుతాడు, ఈవిడ భార్య అవుతుంది, ఈయన స్నేహితుడు అవుతాడు, ఈయన చుట్టం అవుతాడు, ఈయన విరోధి, ఈయన ఇష్టుడు, ఈయన అనిష్టుడు అంటే ఇష్టం లేనివాడు అని చెప్పి ఏమీ తేడా ఉండదు ఆయనకి, అందరూ సమానమే, అందరిలోనూ ఉంటాడు అని చెప్తున్నాడు ఈ ఉద్ధవుడు. జనన మరణాలు లేవు ఆయనకి. జననం అంటే పుట్టను పుట్టడు, చచ్చిపోను చచ్చిపోడు, అలాంటివి ఆయనకి లేవు. సజ్జనులను రక్షించుట కొరకై త్రిగుణ రహితుడైనను ఆయన సజ్జనుల్ని రక్షించడం కోసానని త్రిగుణాలు లేనివాడై గుణములు ధరించి ఏదో ఒక మంచి గుణాన్ని పెట్టుకుని ఆయన సృష్టి స్థితి లయాలు అనే లీలలు సాగిస్తూ ఉంటాడు. సృష్టి చేస్తాడు, స్థితిగా కొన్నాళ్ళు పెంచుతాడు ఆయనేను, తర్వాత మళ్ళీ లయం చేసేస్తూ ఉంటాడు. ఈ లీలలన్నీ వాటిని లీలలు అంటున్నారు. ఆ లీలలన్నీ ఆ పరమాత్మ చేస్తూ ఉంటాడు. అంచేత మీరు ఆ కృష్ణుడి మీదే ధ్యానం పెట్టుకున్నారు, ఆయన రూపాన్నే కొలుచుకుంటున్నారు, ఆయన చేసిన చేష్టలనే అందరికీ చెప్పుకుంటున్నారు. అంచేత అది ఆయన కథలు అన్నమాట అవన్నీను. అందుకని మీరు చాలా పుణ్యాత్ములు, మీకు చాలా మంచి జరుగుతుంది, మీరు ఆ భగవంతుని చేరతారు, అంచేత మీరు బాధపడకండి అని చెప్తున్నాడు అని పలు విధాల ఉద్ధవుడు శ్రీకృష్ణుని మహిమలు గూర్చి ముచ్చటిస్తూ ఆ రాత్రి గడిపాడు. ఆ రాత్రి తెల్లవార్లు ఇలా నందుడితోటి, ఆ నందుడి భార్యతోటి ఇలాగా ఇవన్నీ శ్రీకృష్ణుడి మహిమలన్నీ చెప్పుకుంటూ ముచ్చటిస్తూ ఆ రాత్రి గడిపేశాడు. అక్కడ వేకువనే పెరుగు చిలికే చప్పుళ్ళు విని నిద్రలేచాడు. అక్కడ పల్లెటూరు ఒకటి, వాళ్ళు ఎక్కువ పాలు పెరుగు వాటి మీదే ఆధారపడి ఉంటారు. అవి అమ్మి వాటితో జీవనం గడిపేస్తూ ఉంటారు. అంచేత ఆ పెరుగు చిలికే చప్పుళ్ళు వినిపించాడు తెల్లవారుజామున. వినిపించేసరికి ఈయనకి మళ్ళీ మెళుకు వచ్చేసింది. మెళుకు వచ్చి నిద్ర లేచాడు. సంధ్యోపాసనాది నిత్యానుష్ఠానాలు నెరవేర్చుకున్నాడు. సంధ్య చేయడం, సూర్యుడు వచ్చేసరికి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తారు, దాన్ని ఉదయ సంధ్య అంటారు. అలాంటి ఆ సంధ్యలన్నీ చేసుకున్నట్టు చేసుకుని ఒక ఏకాంత స్థలంలో ఉన్నాడు. ఒక్కడు చోట కూర్చుని ఉన్నట్ట. కూర్చుని ఉంటే ఆ సమయంలో గొల్ల చెలువలు అక్కడికి వచ్చారు. ఈ గొల్ల ఆడపిల్లలు ఉన్నారే, ఆ గొల్లభామలు, వాళ్ళు ఈ కృష్ణుడి చెలికాడైన ఈ ఉద్ధవుడి దగ్గరికి వచ్చారట. వారు పద్మముల వంటి కన్నులు గలవారును వాడును, అందమైన మోము గలవాడును, విశాలమైన వర్షము గలవాడును, పచ్చని పట్టుపుట్టము కట్టిన వాడును, మోకాళ్ల వరకు వేలాడు చేతులు గలవాడును, కమల మాల విభూషితుడును మెరుపుగారు కుండలములు దాల్చినవాడును అయిన ఒకానొక పురుష పుంగవుడు మా కృష్ణుని వలె ఇక్కడ ప్రకాశిస్తున్నాడు అని చెప్పుకుంటూ చంద్రవంశుడైన ఉద్ధవుణ్ణి చూచారు. వాళ్ళు ఎంతసేపు కృష్ణుడిని పొగుడుతున్నారు, కృష్ణుడు ఇలా ఉంటాడని చెప్పి. కృష్ణుడు పద్మాల వంటి కన్నులుగా ఉంటాయనకి, అందమైన ముఖం ఉంటుంది, విశాలమైన వక్షస్థలం ఉంటుంది, పచ్చని పట్టుపుట్టం కట్టుకుంటాడు, మోకాళ్ళ దాకా ఆయన చేతులు వెళ్లాడుతూ ఉంటాయి, కమలా పువ్వులతోటి చక్కగా ఒక మాల ధరించి ఉంటాడు, మెరుగారు కుండలాలు మెరిసిపోయే కుండలాలు పెట్టుకుంటాడు. ఆయన ఒకానొక పురుష పొంగవుడు మా కృష్ణుని వలె ఇక్కడ ప్రకాశిస్తున్నాడని చెప్పుకుంటూ ఈయన కూడా చంద్రవంశపులో పుట్టినవాట ఈ ఉద్ధవుడు కూడాను. ఈ ఉద్ధవుడిని చూశారు. అంటే నువ్వు కూడా కృష్ణుడిలా కనిపిస్తున్నావు మాకని చెప్పి అంటున్నారనమాట. అలా చూచి సిగ్గుతో కూడిన నవ్వులు చూపులు తమ వదనాలకు సొంపు సంపాదించగా ఆ గోపకాంతలు ఉద్ధవుడితో ఇలా అన్నారు. వాళ్ళు సిగ్గుపడుతున్నారు, చక్కగా నవ్వుకుంటున్నారు, ఆ చూపులు పక్కకి ఇటు అటు తిప్పుతున్నారు. ఇలాగా ఎంతో సొంపుగా వాళ్ళు ఆ ఉద్ధవుడితోటి ఏదో చెప్పబోతున్నారన్నమాట. అయ్యా ఉద్ధవ, మేము నిన్నెరుంగుదుము, మేము నిన్ను ఎరుగుదుము, మేము చూసాం నిన్ను అంటున్నారు. నీవు కమలముల వంటి కన్నులు గల శ్రీకృష్ణుని నెచ్చెలివి. నువ్వు మా కృష్ణుడున్నాడే కమలాల వంటి కళ్ళు గలవాడు, ఆయనకి నువ్వు స్నేహితుడివి. ఆయన తన క్షేమం తల్లిదండ్రులకు తెలపగోరి నిన్నిక్కడికి పంపగా ప్రస్ఫుట భక్తితో వచ్చావు. నువ్వెంతో భక్తితోటి ఆయన మా కృష్ణుడు వాళ్ళ తల్లిదండ్రులకి ఆయన క్షేమాన్ని తెలియపరచమంటే నువ్వు ఇక్కడికి వచ్చావు. ప్రియుడైన యదుపతి తన జననీ జనకులనైనా మర్చిపోలేదు. అంటే వీళ్ళు మళ్ళీ వెటకారం ఆడుతున్నారనమాట. పోన్లే వాళ్ళ అమ్మా నాన్ననైనా గుర్తుపెట్టుకున్నాడు ఈ యదుకులంలో పుట్టిన ఈ కృష్ణ భగవానుడు అంటున్నారనమాట. ఎంతో నయం, పోన్లే ఎంతో నయంగానే ఉంది అని చెప్పి, అంటే వీళ్ళని మర్చిపోయాడు కృష్ణుడు అని చెప్పి వెటకారం ఆడడం అనమాట. మరి ఈ రేపల్లెలో ఆయనకు సంభావింప తగిన వారు మరెవరున్నారో మాకు తెలియదు. అంటే ఇంకా ఇంకా తలుచుకోవాల్సిన వాళ్ళు ఎవరున్నారో ఈ రేపల్లెలో మాకు తెలియదులే అన్నారు ఈయనతోటి, ఉద్ధవుడితోటి. సర్వసంగ పరిత్యాగులైన మునిసత్తములు కూడా బంధువులతోటి స్నేహానుబంధం వదులుకోలేరు. ఇప్పుడు ముని వృత్తిలో ఉంటారు, అంటే తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆ తపస్సు చేసుకుంటూ ఉన్న వాళ్ళు సర్వసంగ పరిత్యాగులు. వాళ్ళు అన్నీ ఇల్లు వాకిలే అన్నీ వదిలేస్తారు, పెళ్ళం పిల్లలు అన్నీ అందరినీ వదిలేస్తారు. కానీ అలా తపస్సు చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ బంధువులు ఉంటారు. వాళ్ళ బంధువులతోటి స్నేహాన్ని వదులుకోలేరు. అంటే మధ్య మధ్యలో వాళ్ళు వాళ్ళ బంధువులు ఉంటారే, అదే భార్య పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ వాళ్ళని గురించి తలుచుకుంటూ ఉంటారు. మరి శ్రీకృష్ణుడు తన తన జననీ జనకులకు ప్రియమాచరించడంలో వింత ఏముంది? ఇంకా ఈ కృష్ణుడే అలాగా సర్వసంగ పరిత్యాగ కాదు కదా. అంచేత ఈయన తన తల్లిదండ్రులను తలుచుకోవడంలో పెద్ద గొప్ప ఏముందిలే, వింతే ఉంది అంటున్నారు. ఇతరులతో చేసే చెలిమి ఒక ప్రయోజనాన్ని బట్టి ఏర్పడుతుంది. ఇతరులతోటి స్నేహం చేయడం ఎలా ఉంటుందంటే ఏదో ఒక ప్రయోజనాన్ని, అంటే మనకి దానివల్ల ఎంతవరకు ఉపయోగం అని ఆలోచించి చేస్తూ ఉంటారు. అలా ఏర్పడి ఉంటుందిలే, అంటే వాళ్ళతోటి చెలిమి చేశాడు కదా ఇన్నాళ్ళు నీ పిల్లలతోటి, ఆడపిల్లలతోటి, అంచేత వాళ్ళు వెటకారం ఆడుతున్నారు ఈ కృష్ణుణ్ణి. ఆ ప్రయోజనం తీరగనే ఆ స్నేహబంధం కూడా వదలిపోతుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఆ ప్రయోజనం అయిపోయిందో, అంటే తను ఏదో ఒక ప్రయోజనాన్ని గురించి వాళ్ళతోటి ప్రేమగా ఉంటాడు. ఆ ప్రయోజనం అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళని వదిలేస్తాడు. అంతేలే, మా ఆ స్నేహబంధం కూడా వదిలిపోయింది అనుకుంటున్నారు వాళ్ళల్లో వాళ్ళే మళ్ళీ ఇలా చెప్పుకుంటున్నారు. ఆకలి తీరిన పిదప తుమ్మెదలు పూలను విడవడం లేదా? ఆకలి తీరిపోతుంది తుమ్మెదలకి. తుమ్మెదలు ఆకలేసినంతసేపు పువ్వుల మీద వాలి తేనె తాగుతాయి. ఆ ఆకలి ఎప్పుడైతే తీరిపోయిందో అప్పుడు ఆ పువ్వులను వదిలేసి వెళ్ళిపోతాయి. అలాగే ఉంటుందిలే అని చెప్పి ఈయన్ని కృష్ణుణ్ణి ఆ భ్రమరం కింద వాళ్ళు మాట్లాడుతున్నారు. అని ఈ ప్రకారం గొల్లచేడలు పలుకుతూ ఉండగా వారిలో ఒక గోపిక శ్రీకృష్ణ చరణ ధ్యాన పరవశురాలైంది. ఇలా వీళ్ళందరూ వెటకారాలు ఆడుతుంటే కృష్ణుడిని అందులో ఒక గోపిక ఉందిట. ఆ గోపిక ఈ కృష్ణ చరణాలనే, కృష్ణ పాదాలని తలుచుకుంటూ ఆవిడ ఆ ధ్యానంలో పరవశురాలైపోయిందిట. ఆమె తన సమీపంలో విధివశాన చురుకైన తెలివితేటలు గలది పూదేనెలు గ్రోలి మత్తిల్లినది తన మధుర మంజుల ఝుంకార స్వనంతో కాముకులను కలవరపెట్టినది అయిన ఒక గండు తుమ్మెదను చూసింది. అక్కడ చక్కగా పువ్వుల్లో ఉన్న తేనె తాగేసేసి మత్తెక్కి తన మధురమైన ఝంకారం చేస్తూ వచ్చిందిట. ఆ ఝంకార ధ్వనులతోటి ఈ కామంతో ఉన్న వాళ్ళందరినీ కలవరపెట్టేటట్లుగా ఒక గండు తుమ్మెద అక్కడికి వచ్చింది. ఆ తుమ్మెదని ఈ ఇలా పరవశురాలై ఉందే కృష్ణుడి చరణాల మీద ఆ అమ్మాయి చూసిందిట. అలా చూసిన ఆ గోపిక తన్ను వేడుకొనుటకై ప్రియుడు పంపిన దూతగా కల్పించుకొని ఉద్ధవునికి అన్యాపదేశంగా తాకునట్లు ఆ భ్రమరంతో ఇట్లంది. తను ఆ భ్రమరంతో చెప్తోంది, అంటే ఆ తుమ్మెదతోటి చెప్తోంది కానీ ఈయనతోటి ఉద్ధవుడితోటి చెప్పడం లేదు. తుమ్మెదతోటి తను ప్రియుడికి పంపిన దూతగా, తన ప్రియుడు పంపాడేమో ఈ దూతని అనుకుని అది ఆ అమ్మాయి ఆ భ్రమరంతో చెప్తూ ఉన్నట్లుగా కృష్ణుడికి రాయబారం ఈ ఉద్ధవుడికి చెప్తోంది. ధూర్తమిత్రుడవైన ఓ మధుప, నువ్వు చాలా ధూర్తుడివి. ఓ తుమ్మెద, నీవు మా పాదపద్మాలు స్పృశించవద్దు, నువ్వు మా పాదపద్మాలే ముట్టుకోకు. మధురాపుర కాంతల స్తన కుంకుమ అంటుకొన్న మా ప్రాణవల్లభుని పుష్పమాలికలోని మకరందం గ్రోలి ఆ కుంకుమ చేత ఎర్రబడిన ముఖము గలవాడవు కదా నీవు. ఈయన్ని వెటకారం ఆడుతోందన్నమాట ఈ కృష్ణుణ్ణి. నీవు మా పాదపద్మాలు స్పృశించవద్దు, ముట్టుకోవద్దు. మధురాపుర కాంతలు వాళ్ళ స్తనాలకి కుంకుమ రాసుకుంటే ఆ కుంకుమ మా ప్రాణవల్లభుడు ధరించిన పుష్పమాలికలోని మకరందం తాగడానికని నువ్వు పెడతావు, పెడితే ఆ కుంకుమ చేత ఎర్రబడిన ముఖం నీకు కలుగుతుంది. అంటే నీ ఒళ్ళంతా కూడా ఆ కుంకుమ అంటుకుంటుంది. అంచేత నువ్వు మమ్ము నీ ముఖం అలా ఎర్రగా అయింది కదా, మమ్ము విరాళి బారి ద్రోచి మమ్మల్ని ఏమోను ఈ మన్మధుడి బారికి అప్పగించి పౌరాంగనల శోభన గృహాలలో నిత్యము కులుకుతున్న నిన్ను అతడు మన్నించునేమో కానీ మేము మాత్రం నిన్ను మన్నించం. నువ్వేం చేస్తున్నావు? ఈ మమ్మల్ని ఏమో ఈ మన్మథ బాణాలకు వదిలేసి మా పౌరాంగనలు అక్కడ నువ్వు మధురానగరం వెళ్ళావు కదా, అంటే కృష్ణుడిని వెటకారం చేస్తోంది. మధురానగరంలో ఆ మంచి మంచి గృహాల్లో, అందమైన గృహాల్లో నిత్యము కులుకుతూ ఉన్న నిన్ను నిత్యం నువ్వు కులుకుతున్నావు అక్కడ. అతడు మన్నించునేమో కానీ అక్కడున్న ఆ కృష్ణుడు నిన్ను మన్నిస్తాడు కానీ మేము మాత్రం నిన్ను మన్నించం అని చెప్పి తుమ్మెదతోటి చెప్తూ ఉన్నట్లుగా అలా కృష్ణుణ్ణి వెటకారం ఆడుతోంది ఈవిడ. తర్వాత కథ తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.